అవన్నీ కుదరదండి, ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి.
అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు, పో.
నీళ్ళు తాగుతావా పెద్ద?
పో.
మీ నీళ్ళు వద్దు ఏమొద్దు, మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం.
నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో. ఇదిగా
నేను మాట్లాడుతున్నానుగా, మధ్యలో నీకెందుకు? నీ అమ్మ, ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఎదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఎదవం చేస్తున్నావే.
నువ్వు మమ్మల్ని చేసావు కాదు, దీంతో పదో పెళ్ళి వెళ్ళిపోయింది వెనక్కి. కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పడేసావు. అసలు ఇద్దరు కళ్యాణ మండపంలో ఏం చేస్తుంటారు? ఎప్పుడు తాగుతూ ఉంటారా?
నాకు తెలీదే ఏం చేయాలో ఏం చేయకూడదో. నువ్వు వచ్చేయివే. అసలే మెయింటైన్కి డబ్బులు లేకుండా చేస్తుంటే మధ్యలో నీ రామాయణం ఎక్కువైపోతోంది.
మెయింటింగ్ మెయింటింగ్ నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది, ఇంక ఏడుంది ఇక్కడ?
ఏంటే ఏంటే ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా? ఇంకోసారి బొక్క తెరిచావంటే మెట్టు తెగిపోద్ది.
ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర.
ఛీ! ఛీ! అసలు మనశ్శాంతి లేకుండా పోయింది.
నా మీద కోపం దాని మీద చూపిస్తావే, అలా బాదుకునే దాన్ని వంచి పారేసావు.
నువ్వు ఇంకా లోపలికి పోలేదా?
నేను పోను, నువ్వే పో బయటికి.
ఛీ, దీనమ్మ జీవితం. ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు.
ఏ ఏం లేదు ధర్మ, శనకాలు ఈ ఊళ్ళో ఎవరికెక్కవన్నీ అని మాట్లాడుకుంటున్నాం అంతే.
నా కొంపలో బాగా పన్నాయే, ఆడకెళ్ళి కూర్చుని తినండి. ఆడబోయా నా పంచులో రామాయణం అంతా ఈలగే కావాలి. తీరా బండి.
ఆడు మట్టంగానే ఉంటాడు రా. ఏడ పోయి ఆడి కెలికేది నువ్వే, నువ్వే. ఏ రోజుకైనా పించేది కూడా నువ్వే.
నో, పట్టుకుంది నీ గర్ల్స్ నడుము కాదు కదన్నా, ఆడి గర్ల్స్ నడుము, ఆడికే ఉంటుంది నొప్పి.
ఏ నడుము అయితే ఏముందిరా, ఒక అమ్మాయి నడుము కోసం ఇంత రచ్చ అవసరం? ఆ నా కొడుకులు చూడు, పేపాలు పేపాలు తాగుతున్నారు.
Glory to God. అంతా మా యేసయ్యనే చూసుకుంటాడు.
ఏం నో, మీ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? లేక వాళ్ళకి నడుములు లేవా? అడే అమ్మా, ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే.
ప్రశాంతంగా సూరపానం సేవిస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్ర.
నా.
ఏంనా సింధు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదనా, ఎందుకు నా మాటికంటే నా జోలికి వస్తారు?
ఓడి అమ్మ, నేనేం చేసినాను రా, నేనేం చేసిన? అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా, తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెల్లువాయ్ కొండ కోన తుల్లిపాయ్, దాని నడుమేమో నా చేతిలో ఉండిపాయ్.
ఆ.
అటబట్టి అటబట్టి అట పిసికినా అంతే.
అంతే.
దీనమ్మ దీనికే ఇంత రచ్చా?
నా
ఆ.
తప్పునా?
ఆ.
ఏ రోజన్నా మీ అమ్మాయిల జోలికి నేను వచ్చినానా అన్నా?
ఏంద్రి నీ బాధ? అట్టాంటి బిడ్డని ఎవడన్నా ఏ టైపున ఉంటాడా? ఆ? దాని నడివేంది, దాని సొగసేంది? అబ్బో, నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది. మా వాడు కాబట్టి సరిపోయా. ఏరా మచ్చా, తాగండ్రా.
ఏసయ్యా
వేసేసాడయ్యా.
రేయ్, ఉచ్చ తాగినట్టు తయారు కదరా నా బీర్లు, కొట్టండి రా అని.
నీ నా పా కొడదాం.
వాడు దాడు కొట్టుకుంటాడు లేరా, మధ్యలో నీకెందుకు?
Wash your soul life from my down so I was a boy I go. She's a girl, I can see my do my heart. I think you got like in the wickers in the nickel one. When you get you low, I mean I got you low. Allah, ah, ah. Why I wanna get your life, my my, yo. I wanna get your life in my now.
ఎందుకునా?
I wanna get your life out your now.
ఏందా ఇటు పంచాయతీ ఏంది?
ఏయ్
ఏంది ఏంది ఏంది? ఏ ఏ బ్రాంచ్నా? ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్న.
కండోనేషన్ నువ్వురా కట్టేది రే, నేను కాదురా.
ఏ
ఈ నడుమలేరా ఈ రచ్చంతా. అయ్యో కర్మ.
Girl friend phone.
I can understand లే, గో.
అబ్బో వెంకటలక్ష్మి చెప్పవే, ఇక్కడ పని అయిపోయింది.
ఇంకొక్కసారి ఆమె జోలికి వచ్చినావు అనుకో, మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక.